డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా భారత్ తన సైనిక సామర్థ్యాన్ని ఘనమైన సాంస్కృతిక వారసత్వాన్ని ప్రపంచానికి చాటనుంది రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై ఐదేళ్లు పూర్తయిన సందర్భంగా స్వర్ణిం భారత్ విరాస తౌరు వికాస్ అనే ఇతివృత్తంతో ఈసారి గణతంత్ర వేడుకలు నిర్వహించనున్నారు డీఆర్డీఓ అభివృద్ధి చేసిన ఉపరితలం నుంచి ఉపరితలంపై లక్ష్యాలను ఛేదించే ప్రలయ బాలిస్టిక్ క్షిపణి తొలిసారి గణతంత్ర పరేడ్లో ప్రదర్శించనున్నారు ఈసారి ఇండోనేషియా అధ్యక్షుడు ముఖ్య అతిథిగా హాజరు ఢిల్లీ గణతంత్ర వేడుకలకు సర్వం సిద్ధమైంది ఇందుకోసం పెద్ద ఎత్తున ఏర్పాట్లు పూర్తయ్యాయి ఉదయం తొమ్మిదిన్నరకు జాతీయ యుద్ధ స్మారకం రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ప్రధాని రక్షణ మంత్రి త్రివిధ దళాధిపతులు చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్ సిడీఎస్ తదితరులు నివాళులర్పించనున్నారు అనంతరం కర్తవ్య పథలో గణతంత్ర వేడుకలు మొదలవుతాయి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఇండోనేషియా అధ్యక్షుడు సంప్రదాయ గుర్రపు బగ్గీలో కర్తవ్యపధి చేరుకుంటారు తొలుత జాతీయ జెండాను ఆవిష్కరిస్తారు పదిన్నరకు గణతంత్ర దినోత్సవ కవాతు మొదలవుతుంది అందులో ఇండోనేషియా సైనికులు కూడా పాల్గొంటారు నూట తొంభై మంది మిలిటరీ బ్యాండ్ నూట యాభై రెండు మంది మార్చి ఫాస్టు చేయనున్నారు రాజ్యాంగం అమల్లోకొచ్చి డెబ్బై ఐదేళ్లైన వేళ స్వర్ణిం భారత్ విరాస వికాస్ అనే ఇతివృత్తంతో ఈ వేడుకలు నిర్వహిస్తున్నారు పదహారు రాష్ట్రాలతో పాటు కేంద్రపాలిత ప్రాంతాలు పది కేంద్ర ప్రభుత్వ శాఖలకు చెందిన శకటాలు పరేడ్లో పాల్గొంటాయి ఈ సందర్భంగా భారత్ తన సైనిక శక్తిని ప్రపంచానికి చాటనుంది బ్రహ్మోసు క్షిపణి పినాక మల్టీబ్యారల్ రాకెట్ ఆకాశ క్షిపణిలు ప్రత్యేక ఆకర్షణగా నిలవనున్నాయి డీఆర్డీఓ అభివృద్ధి చేసిన ఉపరితలం నుంచి ఉపరితలంపై లక్ష్యాలను ఛేదించే ప్రళయ్ బాలిస్టిక్ క్షిపణి తొలిసారి పరేడ్లో దర్శనమివ్వనుంది నాగ్ మిసైల్ వ్యవస్థ మల్టీబ్యారల్ రాకెట్ లాంచ్ సిస్టం అగ్నిబాండ్ తేలికపాటి వాహనం బజ్రంగులను కూడా పరేడ్లో ప్రదర్శించనున్నారు బలమైన సురక్షిత భారత్ ఇతివృత్తంతో త్రివిధ దళాలు సంయుక్తంగా ఓ శకటాన్ని ప్రదర్శించనున్నాయి రక్షా కవచ్ ఇతివృత్తంతో డిఆర్డీఓ శకటాన్ని ప్రదర్శించనుంది సి వన్ థర్టీ జే సూపర్ హెర్క్యులస్ సి టూ నైన్టీ ఫైవ్ సి సెవెంటీన్ గ్లోబ్ మాస్టర్ మిగ్ ట్వంటీ నైన్ సుఖోయ్ థర్టీ జెట్ ఫైటర్లు విన్యాసాలతో అబ్బురపరచనున్నాయి